అన్నయ్య, మళ్ళీ గ్యాస్ స్టవ్ పని చేయట్లే. మన ఊర్లో మంచిగా రిపేర్ చేసే వాళ్ళే లేరా?
ఉన్నారమ్మా, నేను చేయిస్తానుండు. నమస్తే ద్రాక్షారామం. ఈ రోజు మన ఊర్లో ఉన్న శ్రీ వెంకన్న బాబు గ్యాస్ స్పేర్ షాప్ కు వచ్చేసామండి. ఇక్కడ గత 13 సంవత్సరాలుగా బ్రాండెడ్ గ్యాస్ స్టవ్ సేల్ తో పాటు సర్వీస్ కూడా చేస్తారండి. అంతేకాకుండా గ్యాస్ స్టవ్ కి, గ్రైండర్ కి, మిక్సీలకి కావాల్సిన అన్ని రకాల స్పేర్ పార్ట్లు అమ్ముతారండి. ఇక్కడ వీళ్ళ దగ్గర గ్యాస్ స్టవ్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ లో గ్యాస్ వైర్లు, సిఐటి టాప్లు, fan supporters, switches, boards, wire cams, జట్లు, రెగ్యులేటర్లు అంటూ చాలా దొరుకుతాయండి. అంతేకాకుండా మిక్సీ స్పేర్ పార్ట్స్ లో అయితే wire, blade, base, load switch అంటూ దొరకని స్పేర్ పార్ట్ ఉండదండి. అలాగే కుక్కర్ బెల్ట్స్, విజిల్స్, హ్యాండిల్స్, ఇంకా గ్రైండర్ కూడా బేరింగ్లు, బెల్ట్లు అంటూ చాలా స్పేర్ పార్ట్లు దొరుకుతాయండి. ఇంకా సింగిల్ స్టవ్ సంబంధించి స్టీల్ అండ్ ఐరన్ కార్కులు, వైర్లు, తోకా బర్నర్లు, bead sets, supporters, brass flowers, knobs, kitchen and household items తో పాటుగా బ్రాండెడ్ లాక్ సెట్లు కూడా దొరుకుతాయండి. వీళ్ళు 2010 నుంచి ఇప్పటి వరకు కస్టమర్స్ కి తక్కువ రేట్లోనే స్పేర్ పార్ట్స్ అందించి మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. అలాగే స్టవ్స్ లో కూడా ప్రీతి, సూర్య, గంగా, లక్ష్మి, మెల్టన్ అంటూ బ్రాండెడ్ వి విత్ వారంటీలో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఈ వీడియో చూపించి కొనుక్కున్న మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. దీని అడ్రస్ వచ్చి మన ద్రాక్షారామం సంత మార్కెట్ రోడ్ లోనే ఉంటుందండి. సబ్స్క్రైబ్ టు Draksharamam kurrodu.